Hi అండి, మీరు ఇష్టపడే వ్యక్తి, మీరు ఇష్టపడే Person మీకు ఎందుకు దూరంగా ఉన్నారు, వాళ్ళ మనసులో కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దాము. సో వాళ్ళు వాళ్లకు ఎందుకు దూరంగా ఉన్నారు మీకు అంటే, వాళ్ళు ఎలాగైనా డబ్బులు బాగా సంపాదించి మిమ్మల్ని సంతోషపెట్టాలి అని చూస్తున్నారండి. కానీ మీతో మాట్లాడాలని ఉంది, కానీ దూరంగా ఉన్నారు. మీకు ఏదంటే ఇష్టము, మీకు పెట్స్ అంటే ఇష్టమని వాళ్ళు కూడా పెట్స్ను పెంచడానికి ఇష్టపడుతున్నారు. మీకు ఇష్టమైన కోరికలన్నీ కూడా తీర్చడానికని వాళ్ళు డబ్బుల కోసం, అంటే మంచి పొజిషన్కి రావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. హై పొజిషన్లో కూడా ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఇంకా బాగా మంచిగా డబ్బులు సంపాదించి మిమ్మల్ని సుఖపెట్టాలని ఆలోచిస్తున్నారు. అందుకే కొద్దిగా కాలం మీకు దూరంగా ఉన్నారండి. వాళ్ళు ప్రజెంట్ హై పొజిషన్కి ఎలా రావాలి, తర్వాత మీతో హ్యాపీ లైఫ్ గడపడానికి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. అందుకే కొద్దిగా మీతో దూరంగా ఉన్నారు. ఓకేనా? ఇది number one card. Number two card చూద్దాము. సో మీ Person నెంబర్ వన్గా ఉన్నారు. రెండు ఎస్ కార్డులే వచ్చినాయి, కానీ వాళ్లకు మనసులో సంతోషం ఉంది. సో వాళ్ళకు మంచి నేచర్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ సపోర్ట్ ఉంది. సో వాళ్ళు త్వరలో మీ దగ్గరికి ఆనందంగా వస్తారండి. సంతోషమైన సంతోషకరమైన జీవితం మీకు మీతో పాటు వాళ్ళు గడుపుతారు. ఎందుకంటే మంచి ఫ్యూచర్ మీ ఇద్దరి కోసం ఆహ్వానం పలుకుతోంది. సో లైఫ్ చాలా బాగుంటుంది. మీరు ఊరికే అనవసరంగా అనుమాన పడుతున్నారు, కానీ అటువంటి ఉద్దేశాలు ఏమీ లేవంటే ఏదో దూరంగా ఉన్నారు, ఎందుకో దూరంగా ఉన్నారని బాధపడుతున్నారు. కానీ మా వాళ్ళకేమీ ఎటువంటి మీ మీద చెడు అభిప్రాయము లేదు. చాలా మంచిగానే ఉన్నారు, మంచిగానే మీ దగ్గరికి రాబోతున్నారు. ఆనందమయమైన జీవితం మీకోసం ఎదురు చూస్తుంది. హ్యాపీగానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మీ గురించి సంతోషంగా వెయిట్ చేస్తున్నారు, మీకోసం మీ దగ్గరికి రావడానికి వెయిట్ చేస్తున్నారు. మీకు ఫుల్ ఆఫ్ అబడే అబండెన్స్ రాబోతోంది మీ లైఫ్లోకి. చాలా బాగుంది. మీ Person చాలా మంచి అదృష్టాన్ని పొందబోతున్నారు. సో హ్యాపీగా మీతో కలిసిపోతారు, మీ దగ్గరికి వస్తారు. ఓకేనా? Thank you.